ఉద్యోగ సమస్యలతో బాధపడేటువంటి వాళ్ళు చెరుకు రసంతో కానీ బెల్లం నీటితో కానీ ఈశ్వరునికి అభిషేకము జరిపించి ఎర్ర జిల్లేడు పుష్పాలతో అర్చన చేయాలి. హెచ్ వన్ బి వీసా సమస్యలు కూడా తగ్గుముఖం పడతాయి. ఇక వివాహ సమస్యలతో బాధపడేటువంటి వాళ్ళు, దాంపత్య సమస్యలతో బాధపడేటువంటి వాళ్ళు కండ చక్కెర లేదా మిశ్రి అంటారు, వాటిని పొడి చేసి ఆ పొడిని నీటిలో వేసి ఆ నీటితో ఈశ్వరునికి అభిషేకం చేయడం, గన్నేరు పుష్పాలు లేదా మల్లె పుష్పాలతో అర్చన చేయడం. అలాగే గత జన్మ కర్మదోషాల వలనే ఈ జన్మలో మనం సమస్యలు ఎదుర్కొంటున్నాం. ఈ సమస్యల నివారణకి గత జన్మ కర్మదోషాలు తొలగిపో పోవడం కోసమై ఆవ నూనెతో ఈశ్వరుడికి అభిషేకము జరిపించి తుమ్మి పుష్పాలతో అర్చన చేయండి వీలైతే, లేదా మారేడు దళాలతో అర్చన చేయవచ్చు. ఇక ఆర్థికపరమైన సమస్యలు, వ్యాపారాభివృద్ధి కావాలి, వ్యాపార విస్తరణ కావాలి, రాని బాకీలు వసూలు కావాలి అనే సదుద్దేశముతో విభూతి కలిపిన నీటితో ఈశ్వరునికి అభిషేకం జరిపించి మారేడు పుష్పాలతో అర్చన చేయండి. ఒక్క మారేడు పుష్పముతో మనం అర్చిస్తే లక్ష బంగారు పుష్పాలతో అర్చించిన పుణ్య ఫలితం కలుగుతుందని శివపురాణమే చెప్పబడి ఉంది. ఇక ప్రధానంగా మేష, మిథున, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనస్సు, కుంభ, మీన రాశుల్లో జన్మించినటువంటి వారికి శని దశ అంతర్దశలు జరుగుతున్నటువంటి వాళ్ళకి శని బాధలు ఎక్కువగా ఉంటుంటాయి. కాబట్టి ఈ దోష నివారణార్థమై నవగ్రహాల చుట్టూ శివాయ నమః అంటూ ఇరవై ఏడు ప్రదక్షిణలు చేసి శివలింగానికి నల్ల నువ్వుల నూనెతో అభిషేకం చేయండి ఈ రోజున. అలాగే శంకు, నీలిరంగు శంకు పుష్పాలతో కానీ నీలిరంగు చామంతి పుష్పాలతో కానీ అర్చన చేయండి, లేదా బిల్వ దళంతో అర్చన చేయండి, మారేడు దళంతో అర్చన చేయండి చాలు. అలాగే గత జన్మ కర్మదోషాలు తొలగిపోవడం కోసం ఇంతకుముందు చెప్పాను కదా, ఆవ నూనెతో ఖచ్చితంగా అభిషేకం చేయండి. సమస్త విధమైనటువంటి కష్టాలు తొలగిపోవాలి అనేటువంటి ఉద్దేశంతో గరికను నీటిలో వేసి ఆ గరిక నీటితో అభిషేకం చేయండి. తెల్ల జిల్లేడు పుష్పాలతో అర్చన చేయండి. ఈ విధంగా సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు చెప్పినటువంటి ద్రవ్యాలతో అభిషేకం చేయండి. ముఖ్యంగా ఈ రోజున గంజి వార్చినటువంటి అన్నముతో, గోరువెచ్చగా ఉండాలి అన్నముతో ఈశ్వరునికి అభిషేకం చేయవచ్చు. లేదా ఆ గంజి వార్చిన అన్నానికి తేనెను కలిపి శివలింగముగా తయారు చేసి ఆ శివలింగానికి చక్కగా ఆవు నేతిని అద్ది అప్పుడు అభిషేకం చేయండి. మారేడు దళాలతో అర్చన చేయండి. ఈ విధంగా చేసినట్లయితే సకలమైనటువంటి మనోభీష్టాలు తొలగి సకలమైన మనోభీష్టాలు నెరవేరుతాయి. సకల కష్టాలు తొలగి మనోభీష్టాలు నెరవేరుతాయి.